హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ మహాలయ అమావాస్య గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం వస్తుందండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మాత్రానికి ఖచ్చితంగా మ్యాక్సిమం అందరూ వినడానికి ప్రయత్నించండి. పితృదేవతలంటే ఎవరు, పితృదేవతల్ని మనం ఎలా ప్రసన్నం చేసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. వసువులు, రుద్రులు, ఆదిత్యులు అని మూడు మండలాలు పైన ఉన్నాయండి. ఆ మూడు దేవతల శక్తుల్ని పితృదేవతలు అంటారు. ఈ మూడు దేవతల మండలాలు మాత్రం సృష్టి ఉన్నంత వరకు ఉంటుంది. ప్రసన్నం చేసుకోవడం కోసం మనం ప్రతి సంవత్సరం వచ్చే మహాలయ అమావాస్య రోజున పితృదర్పణం చేయాలండి. కాని పక్షంలో వీలు కాలేదు అనుకున్నప్పుడు వాళ్ళు చనిపోయిన తిథి రోజు కానీ చేయాలండి. కానీ సంవత్సరానికి కనీసం ఒక్కసారన్నా చేస్తే చాలా మంచిదండి. పితృదేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి నలభై వేలు యాభై వేలు ఖర్చు పెట్టి పూజలు ఏమీ చేయించిన అవసరం లేదండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పితృదేవతల్ని మనం ప్రసన్నం చేసుకోవచ్చు. నేను చెప్పేటి మాత్రానికి చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఖచ్చితంగా అందరికీ యూస్ అయ్యేది. పితృదేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి మధ్యాహ్నం పూట అంటే ప్రతి అమావాస్య, ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజు పన్నెండు గంటలప్పుడు అండి, మిట్ట మధ్యాహ్నం మీరు ఆఫీస్లో ఉన్నా పర్వాలేదండి, దోసిట్లో నీళ్ళు తీసుకొని వా పితృదేవతల్ని తలుచుకొని కిందకి వదలండి మూడు సార్లు. పితృదేవతలు అంటే మీ తాతగారు, మీ మీ నాన్నగారు, మీ అమ్మగారు, అంటే మీకు తెలిసినంత వరకు పేర్లు తలుచుకొని నీళ్లు మూడు సార్లు వదలండి. వాళ్ళు దానికే చాలా సంతృప్తి పడతారండి. ఇంకా అన్నిటికంటే ఇంకా ఈజీది వచ్చేసి మనం అన్నం వండుకుంటాం కదండి, ఫస్ట్ ముద్ద, తొలి ముద్ద, ఒక ముద్ద అన్నం తీసుకునేసి ఒక గెరిటతో ఆ ముద్ద పైన నువ్వులు, నల్ల నువ్వులు కలపండి. ఒక రెండు గింజలు చాలండి, మరీ ఎక్కువేం అవసరం లేదు. కొంచెంగా కొన్ని నల్ల నువ్వులు చల్లి ముద్దలాగా పెట్టి కాకి పెట్టండి. తొలి ముద్ద అంటే మనం వండుకున్న తర్వాత భగవంతుడికి అనేసి కొంచెం తీస్తాం కదండి, అలా కాకుండా ఫస్ట్ ముద్ద నిండుకుండ అంటారు కదండి, నిండుకుండలో నుంచి ఒక ముద్ద తీసి అట్లా రోజు కాకి పెడతా ఉండండి. అలా కూడా పితృదోషం అనేది పోతుందండి. చాలా ఈజీగా వాళ్ళని ప్రసన్నం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి, పిత్ ఇప్పుడు అమావాస్య వస్తుంది కదండి, ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్ ఇరవై ఒకటి. ఒక బాపనాయన్ని పిలిచి వాళ్ళు వండుకొని తినడానికి వీలయ్యేటట్టుగా ఒక కేజీ పావు బియ్యము, దక్షిణ తాంబూలంతో వాళ్ళు వండుకొని తినేటట్టుగా పప్పు, ఉప్పు అన్నీ, అంటే మీకు వీలై మీరు ఇవ్వగలిగే అన్ని వస్తువులు వాళ్ళకి ఇచ్చి దక్షిణ తాంబూలంతో వాళ్ళకి నమస్కరించుకోండి. ఇవి చూడండి ఎంత చిన్నవియో ఈజీయో. మీరు ఓ నలభై వేలు యాభై వేలు ఖర్చు పెట్టి ఎటువంటి పూజలు చేయించిన అవసరం లేదండి.
సామూహికంగా కూడా పిండ తర్పణ చేస్తారండి కొన్ని దగ్గరలో. ఇప్పుడు రేపు ఇరవై ఒకటో తేదీ అమావాస్య రోజు కాళహస్తిలో కానివ్వండి, అన్ని దగ్గరలో ఇప్పుడు సామూహికంగా చేసేస్తున్నారు. మీరు అలా అయినా సరే వెయ్యి రూపాయలు పదిహేను వందలోనండి అలా కూడాను ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ వీళ్ళు కాలేదు అట్లా కూడా అనుకుంటే రోజు కాకి ఒక్క ముద్ద అన్నం పెట్టండి. లేని లేనోళ్ళు అంటే ఎవరైనా మీ ఇంటి పక్కన ఎక్కడో దగ్గర లేనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిచి సంతృప్తిగా వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళకి దక్షిణ తాంబూలం ఇవ్వండి. బాపనోళ్ళకే ఇవ్వాలా అనేసి కూడా లేదండి. మీ ఇంటి పక్కన తెలిసిన వాళ్ళు ఎవరినో ఒకరిని పిలిచి వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టండి. ఆ రోజు వాళ్ళు దానికే చాలా సంతృప్తి పడతారండి. ఒక గిన్నెలో నీళ్లు పెట్టి గుమ్మం బయట పెట్టండి. వాళ్ళు ప్రతిరోజు ఈ మహాలయ పక్షాలు ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని రోజులు వచ్చి మధ్యాహ్నం పూట నా పిల్లకాయలు కనీసం నీళ్ళన్నా ఇవ్వకపోతారా అని ఎదురు చూస్తారంటండి. మనం పెట్టిన నీళ్లు వాళ్ళు తాగేసి మనల్ని ఆశీర్వదించేసి పోతారంట. పితృదేవతల్ని నమ్మి వాళ్ళని పూజించిన వాళ్ళు పైకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇది నేను చాలామందిని ఎంక్వైరీ చేసి దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని నేను వీడియో పెడుతున్నాను. ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్ ఆదివారం అమావాస్య వస్తుందండి. ఎవరూ మిస్ చేసుకోవద్దు. పెద్దవాళ్ళ ఆస్తులే కాదండి మనం తీసుకోవాల్సింది, ఇది కూడా ఒక బాధ్యతగా చేయండి. దీన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. వాళ్ళని పెట్టుకొని వాళ్ళ అనుగ్రహానికి మనం పాత్రులం కావాలి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.